Hi friends, welcome back to our channel PSR. Good evening friends. Friends, ఈ వీడియోలో మనం ఢిల్లీ, రాజస్థాన్, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్, అలాగే మధ్యప్రదేశ్, హర్యానా, బీహారు, జార్ఖండ్ రాష్ట్రాల్లో ఈరోజు టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ముందుగా ఢిల్లీ విషయానికి వస్తే ఢిల్లీ వచ్చేసి ఈరోజు నాటకాయలు 400 రూపాయల నుంచి 650, హైబ్రిడ్ 400 రూపాయల నుంచి 650 రూపాయల దాకా జరిగింది. 25 కేజీల బాక్సు ఢిల్లీ ఆజాద్పూర్ మండిలో. ఇంకా ఈరోజు ఢిల్లీలో అయితే లైట్గా అయితే వర్షం పడుతుంది. ఇంకా తర్వాత రాజస్థాన్ విషయానికి వస్తే రాజస్థాన్ వచ్చేసి ఇక్కడ కేజీ వచ్చేసి కేజీ టమోటా 20 రూపాయల నుంచి 25 రూపాయల దాకా పలుకుతుంది. హోల్సేల్గా 20 రూపీస్ టు 25 రూపీస్ దాకా అయితే పలుకుతుంది రాజస్థాన్ మార్కెట్లో. ఇంకా తర్వాత ఛత్తీస్గఢ్ చూసుకుంటే ఛత్తీస్గఢ్ వచ్చేసి 150 రూపాయల నుంచి 450 రూపాయల దాకా పడుతుంది ఛత్తీస్గఢ్లో 25 కేజీల బాక్సు. ఇంకా తర్వాత మహారాష్ట్ర చూసుకుంటే మహారాష్ట్ర ఈరోజు అయితే కొంచెం మార్కెట్ అయితే డౌన్ అయిందండి. మార్కెట్ చాలా డౌన్ అయింది. నిన్న మొన్నటి మీద పోల్చుకుంటే ఈరోజు మార్కెట్ డౌన్ అయింది. ఉదయం కూడా కొంచెం పర్వాలేదు. ఇప్పుడు ఈవినింగ్ జరిగిన మార్కెట్లో అయితే 150 రూపాయల నుంచి 300 రూపాయల దాకా జరిగింది 25 కేజీల బాక్సు మహారాష్ట్ర. ఇంకా తర్వాత ఉత్తరప్రదేశ్ విషయానికి వస్తే ఉత్తరప్రదేశ్ 700 రూపాయల నుంచి 850 రూపాయల దాకా పడుతుంది ఉత్తరప్రదేశ్లో 25 కేజీల బాక్సు రాజ్పూర్ మండీలో. ఇక్కడ కూడా ఉత్తరప్రదేశ్లో అయితే లైట్గా వర్షాలు పడుతున్నాయి. మహారాష్ట్రలో అయితే హెవీగా పడుతుంది వర్షం. తర్వాత మధ్యప్రదేశ్ చూసుకుంటే మధ్యప్రదేశ్ హైబ్రిడ్ 500 రూపాయల నుంచి 650 రూపాయలు 25 కేజీల బాక్సు. ఇంకా దేశీ నాటుకాయలు వచ్చేసి 400 రూపాయల నుంచి 550 రూపాయలు మధ్యప్రదేశ్లో. తర్వాత హర్యానా చూసుకుంటే హర్యానా 500 రూపాయల నుంచి 750 రూపాయలు 25 కేజీల బాక్సు. బీహార్ చూసుకుంటే 400 రూపాయల నుంచి 700 రూపాయలు బీహార్ మార్కెట్. ఇంకా జార్ఖండ్ చూసుకుంటే 400 రూపాయల నుంచి 650 రూపాయలు. ఇది ఈరోజు ఈ 9 రాష్ట్రాల్లో టమాటా ధరలు. ఇంకా వర్షం విషయానికి వస్తే ప్రజెంట్ అయితే వర్షాలు ఢిల్లీ, మహారాష్ట్ర, గుజరాత్, మా ఉత్తరప్రదేశ్ ఈ 4 రాష్ట్రాల్లో అయితే వర్షాలు అయితే పడుతున్నాయి. మెయిన్గా గుజరాత్లో అయితే భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే పడుతున్నాయి. అన్న ఏమైనా ధరలు పెరుగుతాయని చాలామంది అడుగుతున్నారు. కొంచెం ఈ వర్షాలు తగ్గి నార్మల్ అయ్యేంత వరకు అయితే రేట్లు అయితే ఇలాగే ఉంటాయి. ఎందుకంటే వర్షంలో తడిసిన కాయలు రావటం వల్ల కొంచెం వ్యాపారస్తులు అయితే ఇంట్రెస్ట్ చూపించట్లేదు. కొంచెం ఈ వర్షాలు తగ్గి ఎండలు వచ్చి వాతావరణం చేంజ్ అయితే కానీ రేట్లు చెప్పలేము. అప్పటి వరకు అయితే ఇవే రేట్లు, ఇప్పుడున్న రేట్లు అటు ఇటుగా మెయింటైన్ అయ్యే అవకాశం అయితే ఉంది. Thank you for watching.